Hi, hello, welcome to Ramaa Collections. నేను ఇప్పుడు 9 గజాల చీరల కలెక్షన్స్తో వచ్చేసాను. అంటే 9 గజాల చీరలు అనేవి మన రమా కలెక్షన్స్తో వచ్చాయి. అంటే 9 గజాల చీరలు అనేవి మనకి ఎక్కడ అన్ని చోట్ల దొరకవు అనమాట. చాలా రేర్గా కొన్ని కొన్ని షాపుల్లోనే దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు మనకి రమా కలెక్షన్స్లో కూడా వచ్చేసాయి అన్నమాట 9 గజాల చీరలు. ఇవి మొత్తం కలర్ చార్ట్ అంతా నేను పెట్టేశానండి. చాలా 18 to 20 వరకు కలర్స్ వచ్చాయి. అలాగే పిక్స్, వీడియోస్ వచ్చాయి. ఇవి మొత్తం అన్నీ పెట్టేశాను నేను. మొత్తం ఈ 9 గజాల చీరల్లో రెండు రకాల మోడల్ డిజైన్స్ వచ్చాయి అనమాట అండి. ఒక రకానికి 18 శారీస్, ఒక రకానికి 19 శారీస్ అట్లా వచ్చాయి. మొత్తం నేను ఫుల్ కలర్ చార్ట్ మీకు తెలుస్తుంది అనేసి ప్రత్యేకంగా ఈ 9 గజాల చీరలు అనేది ఒక వీడియో చేశాను అనమాట అండి. ఇప్పుడు చూసారండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా మంచి బొటాతో ఇచ్చేసారు స్మాల్. అలాగే పికాక్స్ ఉన్నాయి చూసారా, ట్రీని వీటి మీద మంచి ఫ్లవర్స్ అవిను, అవి పళ్ళు అనమాట. పళ్ళుకి డ్రెస్సెస్ రావడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ అంతానేమో ఇలా బొటాతో ఇచ్చేసారు. పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చేసారు అనమాట అండి. మంచి సెల్ఫ్ బార్డర్తో ఇచ్చేసారు. అన్నీ కూడా సెల్ఫ్ వచ్చాయండి. అలాగే బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట అండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇవి మన రమా కలెక్షన్స్లో ఇవి వచ్చి ఇవి ఒక రెండు సార్లు వచ్చాయి స్టాక్ అయ్యి మళ్ళీ రీస్టాక్ అయ్యి కొత్తగా వచ్చాయి అనమాట. మన రమా కలెక్షన్స్లో వచ్చాయండి. మొదటిసారి మన రమా కలెక్షన్ చూసిన వారు ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎటువంటి మంచి మంచి శారీస్ కూడా మా అప్కమింగ్ వీడియోస్లో వస్తూ ఉంటాయండి. అలాగే చూసారండి, ఇప్పుడు మన వీడియో చూద్దాం మొత్తం ఒకసారి ఎట్లా ఉంటుంది అనేది. ఇదిగోండి వారి పళ్ళు డ్రెస్ వచ్చి ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మంచి పెద్ద బొటాతో చిన్న చిన్న బొటాస్తో కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఇదిగోండి మా పైన కింద బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఇలా వస్తుంది మన బ్లౌజు. ఇప్పుడు మనం ఇంకొక శారీ చూసేద్దాము. అన్నీ కూడా మంచి మంచి లైట్ కలర్స్ వచ్చాయి, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ వచ్చాయి అనమాట అండి. ఇది చూడండి, ఇప్పుడు ఇదేమో పళ్ళు ఏమో మంచి మంచి బార్డర్స్ ఇచ్చేసారు. అలాగే డ్రెస్సెస్ కూడా వచ్చేసాయి. ఆల్ ఓవర్ శారీ అంత ఇలా ఫొటోస్ వచ్చేసాయి. పైన కింద కూడా మంచి మంచి స్మాల్ బార్డర్స్ ఇచ్చారనమాట. కొందరు స్మాల్ బార్డర్స్, మీడియం బార్డర్స్ ఇష్టపడతారు కదా, అలా బిగ్ బార్డర్స్ కంటే కూడా ఇవి ఇష్టపడతారు కదా, అలా వచ్చింది అనమాట అండి. ఇది ఇంకొక మోడల్, రెండు మోడల్స్ అని చెప్పాను కదా, ఇది సెకండ్ మోడల్ అనమాట అండి. చూడండి పళ్ళులో మనకి ఫ్లవర్ వైజ్ లాంటివి ఇచ్చారు చూసారండి. ఇవి కూడా స్మాల్ బార్డర్స్ వచ్చాయి పైన కింద. అలా ఇవి కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. లైట్ కలర్స్ వచ్చాయి, డార్క్ కలర్స్ వచ్చాయి. ఇది మధ్యలో బుట్ట సేమ్ ఆ శారీకి ఈ శారీకి ఒకలాగే ఉంది. కాకపోతే పైన కింద బార్డర్స్ అలాగే పళ్ళు డిజైన్స్ మారాయి అన్నమాట. మధ్యలో శారీ అంతా ఒకటేనండి. ఒక్కసారి మీరు ఆ శారీ ఈ శారీ మోడల్స్ మీరు గమనిస్తే మీకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట అండి. సో ఈ పైన పళ్ళు చూసండి, మన ఫ్లవర్స్ కింద ఇచ్చేసారు. అలాగే టైజెస్ కూడా వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఇదండి మన Ramaa Collections. ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయండి, చూస్తూనే ఉండండి మన Ramaa Collections. రమా మరోసారి ఈ ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన రమా కలెక్షన్స్ని. ఇది గురించి చూస్తారండి, మంచి మంచి కలర్ చార్ట్ అయితే జరిగింది. మంచి స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఈ సారీస్ చాలా బాగా నచ్చుతాయి. అలాగే మెయిన్ మెయిన్ ఫంక్షన్స్ కొందరు 9 గజాల చీరలు కావాలని కొన్ని షాప్స్ తిరుగుతూనే ఉంటారు. అలాగే ఇప్పుడు మనకి షాప్స్ లేకుండా మంచిగా ఆన్లైన్లోనే వచ్చేసింది అనమాట రమా కలెక్షన్స్లో 9 గజాల చీరలు అనేవి. సో నేను మొత్తం ఫుల్ చార్ట్ 2 మోడల్స్ ఫుల్ చార్ట్ అని నేను కలర్ చార్ట్ పెట్టేశాను. అందుకని వీడియో ఇంత లెంత్ అయింది, 7 మినిట్స్ దాకా వచ్చింది. నేను అందుకని ఎప్పుడైనా చిన్న మామూలు వీడియోస్ ఎక్కువ వీడియోస్ కలర్ చార్ట్ వస్తుంది కాబట్టి ఒక 4-5 పెడుతుంటాను అనమాట. ఇలా చూసారండి, మొత్తం ఓన్లీ 2 మోడల్స్ పెట్టేసరికి వీడియో మొత్తం అంతా మంచిగా ఫుల్ వీడియో వచ్చింది, 7 వీడియోస్ మినిట్స్ దాకా వచ్చింది అనమాట అండి. సో ఇది కూడా ఇది ఈ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు. అంటే ఈ మొత్తం కాంట్రాస్ట్ ఇచ్చారు, అంతేనేమో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, మంచి సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి మంచి గోల్డ్ జరీతో ఇచ్చారనమాట బ్లౌజ్. ఇది కొంచెం ఇంకొకసారి చూద్దాం ఈ శారీని. ఈ శారీకి మధ్యలో ఓన్లీ పెద్ద బుట్ట ఇచ్చారు. ఇదిగో ఇదిగో ఇలా ఇచ్చారండి బ్లౌజ్ అనేది. కానీ అన్నింటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. వీటిలో మీరు ఏ శారీ కూడా మీరు సెట్ కావలసిన సెట్ వైజ్ తీసుకోవచ్చు అండి, మీ చాయిస్. లేదు మాకు సింగిల్ శారీస్ కావాలి అనుకుంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సో సింగిల్ శారీ తీసుకుని తీసుకోవచ్చు, శారీ వైజ్ మొత్తం సెట్ వైజ్ కావాలి అందరికీ కొంచెం కావాలని తీసుకుంటారు కదా ఇది కింద గ్రూప్ కింద అట్లా సెట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఏది తీసుకున్నా మీకు అనే శారీ అనేది వస్తుంది. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసి సెలెక్ట్ చేసి పంపుతారో నాకు పైన స్క్రీన్ మీద కనిపించే 6300309722 నెంబర్ పంపిస్తే అదే నేను స్క్రీన్ షాట్ అనేది డైరెక్ట్ సూరత్ పంపించేస్తాం మ్యానుఫ్యాక్చర్ వాళ్ళకి. వాళ్ళ దగ్గర నుంచి మన శారీస్ అనేది చూస్తున్నాం అనమాట అండి. డైరెక్ట్గా మీకు శారీ మీ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట అండి. వాళ్ళు శారీ బుక్ చేశాక ట్రాక్ ఐడి పంపిస్తారు, 5 to 7 days మధ్యలో మనకి శారీ అనేది వచ్చేస్తుంది. కాబట్టి సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. మీరు పూర్తిగా ట్రస్టెడ్ అండి, దీంట్లో మీకు డౌట్ ఏమీ అక్కర్లేదు, పూర్తిగా నమ్మచ్చండి. ఎందుకంటే నేను చేస్తున్నాను కదా ఆన్లైన్ బిజినెస్. ఇక్కడ మా ఫ్రెండ్స్ నైబర్స్ తీసుకున్న సేమ్ వాళ్ళైతే వాళ్ళు ఏవైతే సెలెక్ట్ చేసుకున్నారో అవే రావడం జరిగిందండి. సో ఇదండి మన Ramaa Collections. సింగిల్ శారీ అని తీసుకోవచ్చు, సెట్ వైజ్ అని తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కానీ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఇదండి మన Ramaa Collections. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఒక్కసారి ఫైనల్గా చూపించడం కోసం రెండు మోడల్స్ కూడా ఒకేసారి చూపించారు మనకు. ఒకసారి చూపించాను, ఒకసారి చూడండి, తేడా తెలుస్తుంది అనమాట. పక్క పక్కనే చూపించాను కొన్ని ఆ మోడల్ ఈ మోడల్ కూడాను. సో కొన్ని ఏమో ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి వచ్చింది, కొన్ని వెనకాల వచ్చాయి అనమాట. మొత్తం ఆల్ ఓవర్ గోల్డ్ అనేది ఇవ్వడం జరిగింది బ్లౌజ్. ఇదండి మన Ramaa Collections. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ 3-4 శారీస్ నేను ఒక 2 వీడియోస్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోస్ కూడా మీరు చూడగలరండి. ఇటువంటి ఇంకా ఇదండి మన Ramaa Collections. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇవన్నీ కూడా మన డైరెక్ట్ సోర్స్ నుంచి చూస్తున్నాం మన మ్యానుఫ్యాక్చరింగ్. అందుకని మనకి ఇంత రీజనబుల్ ప్రైసెస్లో ఉంటుందన్నమాట అండి. ఇదే మన Ramaa Collections. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మన Ramaa Collections.